అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జనవరి నెల పెన్షన్లకు సంబంధించి cm Chandra Babu Naidu గారు అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇక మరొక 10 రోజుల్లో ఈ జనవరి నెల పింఛన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక ఈ జనవరి నెల పింఛన్ల పంపిణీలో భాగంగా మన cm Chandra Babu Naidu గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ జనవరి నెలలో మనకు పింఛన్ల పంపిణీ అనేది ఈ విధంగా ఉండబోతుంది. ఇక లబ్ధిదారులందరికీ కూడా ఒకేసారి మనకు 3 నెలల పింఛన్ ఇవ్వబోతున్నామని కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అలాగే కొత్త పింఛన్లకు సంబంధించి ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పారో ఈ 50 సంవత్సరాల పింఛన్ను కూడా విడుదల చేయడానికైనా ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా, ముఖ్యంగా 50 ఏళ్ల పింఛన్ కోసం చూస్తున్న వారంతా కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు వీడియోను ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, దానిపైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా మన ఏపీ ప్రభుత్వం మనకు ఎన్నో పథకాలను అయితే అమలు చేయబోతోంది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనకు అమలు చేసేటువంటి పథకాలకు సంబంధించి cm Chandra Babu Naidu గారు ఎప్పటికప్పుడు ఆదేశాలు అయితే జారీ చేస్తూనే ఉంటారు. అంటే ఏ పథకాన్ని ఏ తేదీన విడుదల చేస్తాం, ఈ పథకాల సమాచారాన్ని అంతా కూడా ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం ప్రకటిస్తూనే ఉంటుంది. ఇక ఈ పథకాల ద్వారా మనం ఎలా లబ్ధి పొందొచ్చు, ఏ ఏ జిరాక్స్లతో మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఏంటనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇక ఆ వివరాలన్నీ కూడా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మీరంతా కూడా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఇంకొక గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ cm Chandra Babu Naidu గారు ప్రతి నెల కూడా ఆయన పింఛన్ల పంపిణీ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ప్రతి నెల 1 మరియు 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఈ జనవరి నెలలో కూడా మనకు 1 మరియు 2 తారీఖుల్లోనే పింఛన్ల పంపిణీ ఉంటుందని కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈసారి 2 రోజులు కాకుండా కేవలం 5 రోజుల వరకు కూడా ఈ పింఛన్ల పంపిణీని కొనసాగించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే ఇప్పటి వరకు చూస్తే 1, 2 తారీఖులు మాత్రమే, అంటే 2 రోజుల్లోనే పూర్తి చేసేలా పింఛన్ల పంపిణీ అనేది మనకు చేస్తూ ఉన్నారన్నమాట. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల నుంచి కూడా ఇక ఈ జనవరి నెలలో మనకు అంటే జనవరి నెల నుంచి కూడా మనకు మరొక 2 లేదా 3 రోజుల పాటు కూడా కొనసాగింపుగా అంటే పెన్షన్ల పంపిణీ అనేది మరొక 2 రోజుల పాటు కూడా పంపిణీ చేసేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే 1-2 రోజుల్లో మనకు లబ్ధిదారులు ఎవరైనా అనారోగ్య కారణాల వల్ల హాస్పిటల్కి వెళ్ళున్నా లేకపోతే మరేదైనా ఇతర పనుల మీద ఎక్కడికైనా వెళ్ళినా కూడా వారైతే ఆ నెలలో పింఛన్ తీసుకోలేకపోతున్నారు. ఇక మరొక 2 రోజులు కనుక పొడిగిస్తే అంటే ఇప్పుడు 2 రోజులు మరొక 2 రోజులు కేవలం 4 రోజుల పాటు కూడా మనకు పింఛన్ల పంపిణీ అనేది చేస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది ఈ పింఛన్ల పంపిణీ. ఇప్పటికే పింఛన్ల పంపిణీలో ఎన్నో మార్పులు తీసుకొచ్చి నేరుగా గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా ఇళ్ల వద్దకే పింఛను పంపిణీ చేస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం మనదేనమాట. అది కూడా దేశవ్యాప్తంగా మన భారతదేశంలో మన రాష్ట్రంలోనే అత్యధికంగా పింఛన్ల డబ్బులు ఇస్తున్నటువంటి రాష్ట్రం కూడా మనదేనమాట. ఈ విధంగా ఎన్నో లబ్ధిదారులకు మేలు జరిగే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి పింఛన్ల పంపిణీ విషయంలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా లబ్ధిదారులందరికీ కూడా ఆయన మేలు చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేస్తూ ఉన్నారనమాట. ఈ విధంగా పింఛన్ల పంపిణీ అయితే కొనసాగుతూ ఉంది. ఇక జనవరి నెలలో కూడా మనకు ఈ విధంగా పింఛన్ల పంపిణీ అయితే చేపడుతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అంతేకాకుండా గతంలో మనకు కేవలం ఒక నెల మాత్రమే, అంటే ఈ నెలలో పింఛన్ ఈ నెలలోనే తీసుకోవాల్సి ఉండేది. ఒకవేళ మీరు కనుక ఈ డిసెంబర్ నెల కనుక పింఛన్ తీసుకోకుండా ఉంటే మళ్ళీ మీకు జనవరిలో 2 నెలల పింఛన్ వచ్చేది కాదు, కేవలం జనవరి నెల పింఛను మాత్రమే ఇచ్చేవారు. ఇక ఆ విధానాన్ని పూర్తిగా తీసేసి ఇక నవంబర్ నెల నుంచి కూడా మనకు మీరు నవంబర్లో పెన్షన్ తీసుకోకపోతే డిసెంబర్లో 2 నెలల పెన్షన్ తీసుకోవచ్చు. ఒకవేళ డిసెంబర్లో కూడా తీసుకోలేకపోతే జనవరిలో మీరు 3 నెలల పింఛన్ అయితే తీసుకోవచ్చు. ఎవరైతే నవంబరు, డిసెంబరు, జనవరి ఈ 2 నెలలు నవంబర్, డిసెంబర్ తీసుకున్న వారు ఇప్పుడు ఈ జనవరి వస్తుంది కాబట్టి జనవరి 1వ తారీఖున పింఛన్ల పంపిణీ ఉంటుంది కాబట్టి ఈ జనవరి నెల పింఛన్తో పాటు నవంబర్ నెల పింఛను, డిసెంబర్ నెల పింఛను ఇలా 3 నెలల పింఛన్ తీసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించిందనమాట. ఇది చాలా మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు ఏదైనా కారణాల చేత మనం అందుబాటులో లేకుండా పెన్షన్ తీసుకోలేకపోయినప్పుడు ఈ పింఛన్ అనేది గత 3 నెలల్లో చూస్తే మనకు 6 నెలల్లో కూడా పింఛన్లు అంటే వెనక్కి వెళ్ళిపోయాయి, ప్రభుత్వ ఖాతాకు మళ్ళీ కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఇక తిరిగి మళ్ళీ కూడా మరుసటి నెలలో ఆ 2 నెలల పింఛన్ ఇచ్చేవారు కాదనమాట. ఇక ఆ విధానానికి స్వస్తి పలికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్ని నెలలు తీసుకోకపోయినా అంటే దాదాపు 3 నెలల పాటు కూడా పింఛన్ తీసుకోకపోయినా కూడా మీరు మూడో నెలలో పింఛన్ అంతా కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పారు. అంతేకాకుండా ఈ జనవరి నెలలో దాదాపు 3,50,000 మంది పింఛన్లు రద్దయ్యే అవకాశం ఉంది. ఈ విషయాన్ని గమనించాలి. ఎందుకంటే పింఛన్ల తనిఖీని మనకు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు మనకు ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. ఏం చెప్పారో తెలుసా? ఆయన ఈ పింఛన్ల వెరిఫికేషన్ చేసి అనర్హులను తొలగిస్తూ ఉంటే వారు చెప్పారట, మనకు మేము ఓట్లు వేయము, ఇలా చేస్తే కనుక మేము ఓట్లు వేసేది ఉండదు, మీరు పింఛన్లు ఎందుకు తీసేస్తున్నారని అడిగారట. ఇక ఆయన అయినా కూడా మేము తగ్గము, ఎందుకు అనర్హులకు పింఛన్లు ఇవ్వాలి, కొన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం పైన భారం పడుతుంది, అదేదో అర్హత ఉన్న వారికి ఇస్తే ఇబ్బంది ఉండదు కదా, అర్హత లేని వారికి ఎందుకు ఇవ్వాలి పింఛన్లని కూడా ఆయన మేము ఇలాగే వెళ్తాం అనేసి వెళ్ళడం జరిగింది. ఇక్కడ మరొక ట్విస్ట్ ఏంటంటే పింఛన్ల తనిఖీ అనేది చేపట్టడం జరిగిందనమాట. ఈ పింఛన్ల తనిఖీకి బ్రేక్ అయితే వేశారు. అంటే పింఛన్ల తనిఖీని ఆపివేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారనమాట. కాబట్టి పింఛన్ల తనిఖీ కూడా నిలిచిపోయింది. పింఛన్లు ఎటువంటి పింఛన్లు కూడా ఇప్పుడు ప్రస్తుతానికైతే తనిఖీ చేయట్లేదు. ఇప్పటి వరకు తనిఖీ చేసిన వారికి అయితే నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఇక ఆ నోటీసులు వచ్చిన వారందరికీ కూడా పింఛన్లు అయితే రద్దు అవుతాయి. మీకు ఏ కారణం చేత పింఛన్ రద్దు చేస్తున్న విషయాన్ని కూడా అక్కడ వెల్లడించడం అయితే జరిగింది. కాబట్టి మీకు పింఛన్లు ఆ కారణం చేత మీకు రద్దు చేయడం జరుగుతుంది అనమాట. ప్రస్తుతానికైతే పింఛన్ల తనిఖీని కూడా ప్రభుత్వం అయితే ఆపివేయడం జరిగింది. ఇది మంచి విషయమనే చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ 50 సంవత్సరాల పింఛన్ కోసం కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా సంక్రాంతి నుంచి కొత్త పింఛన్ల ప్రక్రియను చేపట్టాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఇక మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా సంక్రాంతి కానుకగా ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు అనేది చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇది జనవరి నెల పింఛన్లకు సంబంధించి వచ్చిన 2 శుభవార్తలు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది మీ derangula Mahesh ఛానల్.